Hi friends, Vijaya Berasa TV కి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఫామ్లోకి ఇది మన ఫ్రెండ్దండి. ఇది కోడికి ఆన్లు అయితే బాగా వచ్చేసింది. ఒక కాలు అసలు నడవలేని పరిస్థితిలో ఉంది. దీన్ని రిమూవ్ అయితే మనం చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. చూడండి, ఇవాళ ట్రీట్మెంట్ అనేది ఎలా చేస్తానని ఆయుర్వేద పద్ధతిలో మనం ట్రీట్మెంట్ అనేది చేస్తాం. చూడండి, పుండు బాగా ఎక్కువ అయిపోయిందండి. ఇదంతా వాపు చూడండి, రెండు కాళ్ళ మధ్యలో వాపు అయితే ఎక్కువ అయిపోయింది. బాగా పుండు కూడా చీము పట్టిపోయింది. ఆ కాలుకి ఈ కాలుకి కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉంది చూడండి. ఇది అనేది ఇప్పుడు మనం ట్రీట్మెంట్ చేయడానికి మన దగ్గర ఏమీ అనుకూలంగా లేవు, అనుకోకుండా పోయాం కాబట్టి అనుకోకుండా అది తీయాల్సి వస్తుంది. అయినా కానీ దీన్ని ఎలా వాపు తగ్గించాలి, మనం ఎలా చేయాలనేది అయితే ఇప్పుడైతే చేద్దాము. అదేవిధంగా మీరు ఎప్పుడైనా చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి చేయండి. ఈ వీడియో అనేది కంటిన్యూ అనేది చేద్దాము. ఇప్పుడు ఇదంతా చూస్తున్నారు కదా, మంచి వాపు ఆల్రెడీ ఇది పచ్చిగా ఉంది. నేనైతే చూస్తున్నారు కదా, ఈ కత్తిరే దొరికిందండి. అక్కడ మనకి ఎటువంటి దొరకడానికి అయితే లేవు. అందుకని నేను ఈ కత్తెర పెట్టి అనేది కదిలిస్తున్నాను. దేనికంటే ఇంకా అక్కడ మనకి వసతి అనేది లేదు. అక్కడ మనం వెళ్ళిన కాడ ఇంకా తప్పనిసరి అయ్యి దాంతోనే మనం అడ్జస్ట్ అనేది చేస్తున్నాను. దీంతో చుట్టుపక్కల అటు ఇటు బాగా కదిలిచ్చి అది అనేది చూడండి, అది రసం అనేది వస్తుంది చిమి చిమిగా. లోపల అనేది ఇంకా ఉందండి, అది లాస్ట్లో అనేది వస్తుంది, మీరు చూస్తూ ఉండొచ్చు. మనం దీన్ని ఎప్పుడైనా మనం అలా తీసేటప్పుడు కోడికి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి, ఇది మొత్తం ఒత్తేసిన మనం చీమి, అదేవిధంగా వేస్ట్ పదార్థం అనేది చాలా ఉందండి. మొత్తం అయితే చాలా ఉంది, చూశారు కదా. ఇది అనేది ఇట్లా ఉండటం వల్ల కోళ్ళకి నడవలేని పరిస్థితి అనేది ఉంటా ఉంటుంది, బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక్కోసారి మేత కూడా అనేది మేయటం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. దానికని మనం ఏం చేయాలంటే ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసి బాగా నీట్గా చేసుకున్నట్లయితే దానికైతే సులభంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెష్గా నడవటానికి దూది పెట్టి ఇలా క్లీన్ అయితే చేయాలి ముందుగా. చూస్తున్నారు కదా, మేము దూది పెట్టి క్లీన్ చేస్తున్నాం. అదేవిధంగా పక్కన అనేది మనం ఉంది కదా, అదంతా కడిగేసేయాలి. ఏదో బ్లడ్ క్లాట్ కట్టి ఏదైతే ఉంటుందో అదంతా శుభ్రంగా కడిగేసేయాలి. ఆ కడిగే విధానం కూడా మీకు వీడియోలో అయితే అర్థమవుతుంది. చూడండి, కోడి అయితే ప్రశాంతంగా పడుకుందండి. మనకి ఏమి అందుబాటులో లేవు కాబట్టి మనం దీన్ని బట్టి చేస్తున్నాం. కాకపోతే మీరు ఏంటంటే దానికి సంబంధించిన ఐటమ్స్ లంచి కానీ పట్టుకునేది మనకి ఉంచుకోవాలి. ఉంచుకొని చేసినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఏమన్నా కట్ చేయాలనుకుంటే కొత్త బ్లేడ్ ఒకటి చేయాలండి. అదేవిధంగా నేను లాస్ట్లో ఈ వీడియోలో కొన్ని అయితే చూపించలేదు, అందుకని ఈ వాయిస్లో ఇక్కడే మీకు చూడటం అయితే జరుగుతుంది. దీంట్లో మనం వాడిన ఆయుర్వేద ఆకులు మందు అయితే వాడాము. ఆ ఆకుల మందు అనేది ఏంటనేది మీకు పర్టికులర్గా ఈసారి నెక్స్ట్ మంచి వీడియో అయితే చేస్తాను. అదేవిధంగా చూడండి, ఇది బాగా లోపలైతే అట్లా గడ్డలు గడ్డలు వైట్గా మొత్తం పెరిగిపోయింది. నేను చాలా వీడియో అయితే లెంత్ వచ్చింది కాబట్టి చాలా అయితే నేను తీయలేదు. ఇంకా శాంపిల్గా మీకు కట్టు కట్టి దాని అయితే చూశాను. తర్వాత దీని వీడియో కూడా మనం పెడదాం, మొత్తం తగ్గినాక వీడియో కూడా పెడదాం. ఇది బ్లేడ్ పెట్టి నేను ఇప్పుడు అక్కడ ఘాటు పెడుతున్నాను అండి. బ్లేడ్ ఏదైనా కానీ కొత్త బ్లేడ్ అనేది తీసుకోండి, దేనికంటే కొత్త బ్లేడ్ అనేది తీసుకుంటే దానికి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇవన్నీ ప్రాసెస్ అయినాక మన పెన్సిల్ ఇండిక్షన్ అని ఉంటుందండి. మనం నార్మల్గా మనం వాడుకునేది పెన్సిల్ ఇండిక్షన్ అనేది ఒక ఇండిక్షన్ అనేది మనకి దాంట్లో మనకి 5 పాయింట్ అనేది ఇవ్వాలండి. 5 పాయింట్ అనేది ఇంజెక్షన్ రూపంలో మనకి కోడికి ఇవ్వాలి. దేనికంటే మనం ఈ ఏదైతే ఈ కత్తెర, ఈ బ్లేడు ఇవి వాడతాం కదా, ఇవే కాకుండా ఇంకేమైనా వాటిని తీయటానికి అట్లాంటప్పుడు ఏంటంటే దానికి సెప్టిక్ అనేది కాకుండా ఉంటుంది. అందుకని ఏంటంటే పెన్సిల్ ఇండిషన్ అనేది అయితే కంపల్సరీగా మనం ఇలాంటి పద్ధతులు పాటించిన వాళ్ళే. పాటిస్తే ఏంటంటే దానికి సెప్టిక్ అనేది కాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇది టించర్ అండి. టించర్ పెట్టి శుభ్రంగా గాయం అనేది కడిగేసి మనం ఆ తర్వాత అనేది కట్టుకట్టుకోవాలి. దీంట్లో మనకి ఆ వేస్ట్ పదార్థాన్ని మనం కదిలిచ్చింది కానీ దాని మీద ముందేమన్నా ఉన్నది కానీ మొత్తం క్లియర్గా అనేది అయితే రావటానికి అయితే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా ఇలా క్లీన్ చేసుకున్నాక అప్పుడు మాత్రమే కట్టు అనేది కట్టుకోవాలి. ఫైనల్గా మనం కట్టు కడటానికి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు కట్టు కట్టేసినాక కంటిన్యూగా వీడియో అనేది ఉంటుంది. అదేవిధంగా ఆ కాలుకి ఈ కాలుకి కూడా చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు కూడా చూస్తున్నారు, మనం అవన్నీ సీమి నెత్తురు ఒత్తేసినా కానీ మొత్తం వాపు అయితే అలాగానే ఉంది. దేనికంటే కొన్ని రోజులు అనేది అది చాలా కాలం నుంచి ఉంది కాబట్టి ఆ వాపు అనేది మనం తీసేసినా ఎమ్మంటనే తగ్గదండి. చుట్టుపక్కలంతా అదంతా గూడులాగా కూరుకుని ఉంటా ఉంటుంది. అది అప్పుడే ఒక్కసారిగా రాదు, చిన్న చిన్నగా తగ్గుతూ ఉంటుంది. చిన్న చిన్నగా తగ్గాలనుకున్నప్పుడు దాన్ని మనం కట్టే కట్టు కూడా మనకు దానికి ఇబ్బంది లేకుండా కట్టుకోవాలి. దేనికంటే మెత్తగా ఉండాలండి. మెత్తగా ఉండాలనుకుంటే మనం ఆయుర్వేద పద్ధతిలో మనం మీరు ఎప్పుడైనా మన చుట్టుపక్కలే ఉంటుంది తులసి ఆకు తులసి ఆకు మీకు ఎవరికైనా తెలుసు, తులసి ఆకు మీరు అది వాడచ్చు. అది వాడినట్లయితే కట్టు దాంతో కట్టండి తులసి ఆకుతో. అదేవిధంగా వేరే పసుపు, దాంట్లో లైట్గా పసుపు తులసి ఆకులో మనం నూరేటప్పుడు దంచేటప్పుడు కానీ, లేదా మనం దాన్ని ఏదైనా మిక్సీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నూరుకోవచ్చు అవకాశం ఉన్నవాళ్ళు. దానివల్ల ఏంటంటే మనకి కట్టు అనేది తగ్గడానికి ఉంటుంది. అదేవిధంగా మనకి కలరా ఉండలు తెలుసు కదా, స్మెల్ రావడానికి పెడతాం. కలరా ఉండలు చిన్న పాయింట్, చిన్న సైజుది, ఒక గ్రామ్ అంతా, గ్రామ్ 1 గ్రామ్ అంతా మనం దాన్ని పగలగొట్టి దీంట్లో కలుపుకుంటే, మిశ్రమంలో కలుపుకొని అది ఇది మొత్తం మిక్స్ కొట్టేసి దంచేసి పసుపు, తులసి ఆకు, కలరా ఉండ 1 గ్రామ్ అంటే ఒక గోలీ ఉండలాగా వస్తుంది. గోలీ ఉండలో మనం 4 భాగాలు చేసి ఒక్క భాగం వేసుకుంటే సరిపోద్ది. దేనికంటే ఆ కలరా ఉండ అనేది మీకు గుర్తించండి, పురుగులు కానీ ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఉన్నా కానీ అదంతా అయితే బయటికి రావడానికి అయితే ఉంటుంది. మనకి పసుపు అనేది యాంటీబయాటిక్, ఎటువంటి ఇబ్బంది ఉండదు. తులసి అనేది మనకి ఆయుర్వేదంలో ఒక భాగము, మీకు తెలియదు అది. దాన్ని నేను ప్రాక్టికల్గా పాటిస్తా కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇలాంటి టిక్ అనేది పాటించండి, మీకు కోళ్ళకి ఆన్లైన్ అనేది తొందరలో తొందరగా నయం అవ్వటానికి అయితే 100% అయితే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది అయితే ఇవ్వండి. మరిన్ని సలహాల కోసం, సూచనల కోసం మనల్ని ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.